అందరికీ వందనాలు. నా పేరు BEN ABRAHAM. నేను నా బాల్యకాలమందు చాలా పాపాలు చేశాను. బైబిల్ బాల్యకాలాన్ని యవ్వన కాలంతో పోలుస్తూ ఉందన్నమాట. అలా యవ్వన ఏచ్చలకు గురయ్యి నేను చాలా అపరాధములు చేశాను అన్నమాట. అలా చేసి ఒకరోజు నేను రాత్రిపూట ఇంటికి వచ్చి ఇంటి యొక్క అరుగు లేకపోతే గచ్చు గచ్చు మీద నిద్రిస్తున్నప్పుడు మా అన్నగారు ఒక పాట పాడారు. అంటే చనిపోయారే మా అన్నగారు లక్ష్మీపతి నారాయణ గారు ఒక పాట పాడారు. ఆ పాట ఏంటంటే, దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా, దేవా పాపిని అపరాధినై అంధుడనై అపవాదితో అనుచురునై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, సంచరించితి చీకటిలో వంచన చేసి తినెందరినో, వంచన చేసి తినెందరినో, దేవా పాపిని. ఈ పాట మా అన్న పాడుతుండగా నా కళ్ళల్లో నుండి పశ్చాత్తాపంతో వాటర్ ఫాల్స్ అంటారు కదా ఇంగ్లీష్లో, జలకూపము నుండి నీళ్లు విలవిల విలవిలని పారుతున్నట్టుగా నా కళ్ళల్లో నుండి నీళ్లు కారాయన్నమాట. ఈ పాట యొక్క లోతు, ఎత్తు, బలము హృదయాన్ని ఎంతగా నాటుకుపోతుందని ఆ క్షణం నేను గుర్తించాను. మా అన్నగారు ఇప్పుడు మా మధ్య లేడు. ఆయన దేవుని పిలుపుని అందుకొని తన యాత్రను ఆయన ముగించుకొని పరమయాత్రకు వెళ్ళిపోయాడు. ఎంతకాలం మనుషుల్ని చూడటం, జ్యేష్ఠుల సంఘాన్ని, పరలోకపు సంఘాన్ని, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు లాంటి దేవుని భక్తుల్ని చూడటానికి, వాళ్ళతో నివాసం ఉండటానికి వెళ్ళిపోయాడు ఆయన. సో నా జీవితంలో మా అన్న పాడిన పాట ఇప్పటికీ నన్ను ప్రభావితం చేస్తూనే ఉంది. అందరికీ వందనాలు.